ఆడియో. మంచిర్యాల జిల్లా కేంద్రంలో దసరా సందర్భంగా అలయ్ బలాయ్ కార్యక్రమాన్ని బీసీ జేఏసీ ఆధ్వర్యంలో మాత్రం నిర్వహిస్తున్నారు. ఈ బీసీ అలయ్ బలాయ్ కార్యక్రమానికి రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పాల్గొన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. బీసీలకు సంబంధించిన విషయంలో బీసీలను ఏకతాటి చేయడానికి మీరు ఎలా కృషి చేస్తారు?
ఈరోజు మంచిర్యాల పట్టణంలో బీసీ టైమ్స్ అలాగే బీసీ సమాజ్ ఆధ్వర్యంలో అలయ్ బలాయ్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి బీసీ సమాజాన్ని ఏకం చేస్తూ ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం శుభ సందర్భంగా భావిస్తూ, రేపటి రోజులలో ముఖ్యంగా బీసీ వాదం చాలా పెద్ద ఎత్తున ఈరోజు సమాజంలో నడుస్తూ ఉన్నది. తప్పకుండా వచ్చేది బీసీ రాజ్యంగా భావిస్తూ, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంది. బీసీ ముఖ్యమంత్రిని చేస్తాము, తెలంగాణలో అవకాశం ఇవ్వండి అని చెప్పి ప్రజలకి ఒక సందేశాన్ని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి రేపటి రోజులలో 100కి 100% బీసీ ముఖ్యమంత్రి, బీసీ రాజ్యాధికారం ఉంటుందనేటువంటి ఆ విశ్వాసాన్ని తెలియపరుస్తా ఉన్నాం.
బీసీ ఉద్యమంలో మహిళలు ముందుకు రావడానికి మీరు ఎలా చేస్తారు, వారికి ఏం చెప్తారు?
ఇవాళ నిజంగానే ఒకప్పుడు కేవలం స్థానిక సంస్థలకు మాత్రమే మహిళా రాజకీయ నాయకత్వం పనిచేస్తూ ఉండే. ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఒక గొప్ప నిర్ణయం తీసుకొని మహిళా నాయకత్వాన్ని ప్రోత్సహించాలి, నిర్ణయం తీసుకునే చోట మహిళా నాయకత్వం ఉండాలనేటువంటి ఒక ఆలోచనతోటి 33% రిజర్వేషన్ని చట్టసభలలో అందించడం జరిగింది. కాబట్టి మేము ముఖ్యంగా పార్టీలో ఏదైతే కమిటీస్ ఉంటాయో బూత్ స్థాయి, అలాగే మండల స్థాయి, జిల్లా స్థాయి వరకు కూడా మహిళా నాయకత్వాన్ని మరి పెంచడం కోసము అన్ని కమిటీలలో కూడా వారిని ప్రాధాన్యత ఇస్తూ నూతనంగా మహిళల్ని చైతన్యవంతుల్ని చేస్తూ రాజకీయంగా ముందుకు నడిపిస్తూ ఉన్నాము. కాబట్టి రేపటి రోజులలో 33% అంటే మనకు ఉన్నటువంటి దాంట్లో మెజార్టీ స్థానాల్లో ఇవాళ మహిళా ప్రాతినిధ్యం ఉండేదానికి ఆస్కారం ఉంది. తప్పకుండా మహిళలందరి పక్షాన మేము కేంద్ర ప్రభుత్వానికి రిజర్వేషన్ అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
బీసీలు ఉద్యమంలో బీసీ రాజ్యాధికారం తీసుకుపోవాలంటే మీరు బీసీలకు ఏం చెప్తారు?
బీసీలందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాము, రాబోయే ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయో మన రాజ్యాధికారం ఏదైతే మనం కోరుకుంటా ఉన్నామో దానికి పునాది కింది స్థాయిలో స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అలాగే కౌన్సిలర్, కార్పొరేటర్స్ ఎక్కడైనా కూడా మనకి జనరల్ స్థానాల్లో కూడా మీరు పోటీ చేసి మరి ఆ విజయాన్ని కైవసం చేసుకోండి. రేపటి రాజ్యాధికారానికి అదే పునాదిగా మరి బీసీ నాయకత్వం ముందుకు నడవాలని కోరుతా ఉన్నాను.
Thank you. తో పాటు అంటే మొత్తానికి బీసీ రాజ్యాధికారం రావాలంటే స్థానిక సంస్థలలో బీసీలు అధిక మొత్తంలో మాత్రం బీసీలు విజయం సాధించినట్టయితే బీసీ రాబోయే రోజుల్లో బీసీ ముఖ్యమంత్రి కావడానికి మాత్రం మనకు అవకాశాలు ఉన్నాయని చెప్పి మనతో పాటు రామగుండం బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ANEWS, మంచిర్యాల నుండి.